వాస్తవానికి ప్రతిపక్షంలోనో విపక్షంలోనో ఉంటే ఏ సంఘటన మీదైనా ఎంత అడ్డదిడ్డంగా మాట్లాడినా కూడా ఏదో రాజకీయపరమైన విమర్శగా వెళ్ళిపోతూ ఉంటుందేమో, చెల్లుబాటు అవుతూ. కానీ అధికారంలో ఉన్నప్పుడు కాసింత బాధ్యతాయుతంగా ఖచ్చితంగా ఉండాలి. లేకపోతే నో డౌట్ దారుణంగా మొరట భాషలో చెప్పాలంటే ఎర్రిపప్పు అయిపోతారు అధికారంలో ఉన్నప్పుడు కనుక. అంతే చాలా ఏమంటారు చిచ్చోరాగా మాట్లాడితే. కర్నూలు పత్తికొండ దగ్గర హోసూరు ఒక తెలుగుదేశం పార్టీ నేత, గ్రామస్థాయి నేత శ్రీనివాసులు ఆయనను చంపేస్తే ఒక ముఖ్యమంత్రి గారి కుమారుడు, మంత్రిగా ఉన్నటువంటి నారా లోకేష్ గారు ఏం జరిగింది వివరాలు తెలుసుకునేకి కనీసం 1-2 రోజులైనా ఆగాలి కదా, వివరాలన్నా తెలుసుకోవాలి, ఏం జరిగిందో ఆ గ్రామ స్థాయి నుంచి అన్నా ఏం జరిగి ఉండొచ్చు అని చెప్పన్నా తెలుసుకోవాలి. అధికారంలో ఉన్నప్పుడు ఇమ్మీడియట్గా తెలుగుదేశం పార్టీలో యాక్టివ్గా పనిచేశారని చెప్పి వైకాపా గుండాలు, ఈ జగన్ గుండాలు చంపేస్తున్నారు, మీకు 11 వచ్చినా బుద్ధి రాలేదా, అది ఇది అని గింత పొడుగు ట్వీట్ చేశారు. చివరికి ఏమైంది, ఎంత అంటారు, ఎంత ఎంత పల్చనైపోయారు లాస్ట్కు. అతన్ని చంపేది తెలుగుదేశం పార్టీ వాళ్ళు. పోలీసులు విచారణ చేసి తేల్చి నిందితులు అరెస్ట్ కూడా చేశారుగా. చేసింది తెలుగుదేశం పార్టీ వాళ్ళే. అదే విషయమే కదా బయటకు వచ్చింది. ఆ గ్రామంలో 2 వర్గాలు ఉన్నాయి. ఒకటి గుడిసె నరసింహులు అని, గుడి నరసింహులు, గుడిసె నరసింహులు, ఇంకొకటి శ్రీనివాసులు అనే వర్గం. వీళ్ళిద్దరు తెలుగుదేశం పార్టీ వర్గాలే. అయితే ఈ గుడిసె నరసింహులు, ఈ నరసింహులు అనే వ్యక్తి యాక్చువల్గా కానిస్టేబుల్, హెడ్ కానిస్టేబుల్గా ఉన్నప్పటి నుంచి కూడా కేఈ ప్రభాకర్ గారితో ఏమంటారు కాసింత అటాచ్మెంట్ ఉందట. అండ్ ఇప్పుడు కేఈ ప్రభాకర్ గారి వాళ్ళ కుమారుడే కదా కేఈ శ్యాంబాబు, పత్తికొండ నుంచి ఎమ్మెల్యే. ఇప్పుడు ఆ కేఈ శ్యాంబాబు ఎమ్మెల్యే అయితే ఈ శ్రీనివాసులు ఏంటి, కేఈ శ్యాంబాబుకు మంచి అటాచ్మెంట్ అట. ఈ హెడ్ కానిస్టేబుల్గా చేస్తున్నాడట ఈ నరసింహులు అనే ఆయన. వాలంటరీ రిటైర్మెంట్ తీసుకుని స్వచ్ఛందంగా పదవీ విరమణ చెంది తెలుగుదేశం పార్టీలో చేరారు. సో గ్రామ స్థాయిలో ఇద్దరికి ఆధిపత్యం. ఇప్పుడు కేఈ శ్యాంబాబు ఎమ్మెల్యే అయిన తర్వాత ఈ శ్రీనివాసుల మాట చెల్లుబాటు అవుతుందంట. ఫీల్డ్ అసిస్టెంట్ అయినా మరొకటైనా మరొకటైనా, అరే మనకి ఎప్పటి నుంచో పెద్ద ఆయనతో అటాచ్మెంట్ ఉంది, ఎప్పటి నుంచో మనం ఉన్నాం ఫీల్డ్లో, ఈయన చెల్లుబాటు అవుతుంది అని చెప్పి రగిలిపోతూ ఉన్నారట. మధ్యలో ఒకసారి ఇద్దరికి గొడవ అయితే ఈ చనిపోయిన శ్రీనివాసులు ఆ నరసింహులని ఆయన చెప్పుతో కొట్టిండట.
అండ్ మళ్ళీ పత్తికొండకు సంబంధించి వ్యవసాయ సహకార పరపతి సంఘానికి చైర్మన్గా ఈ శ్రీనివాసుని నియమించబోతున్నారని చెప్పి కన్ఫామ్ అయిందట. యాక్చువల్గా ఆ చంపేసిన నెక్స్ట్ 2 డేస్లో ఆయన బాధ్యతలు కూడా తీసుకోవాలట. ఇవన్నీ మనసులో పెట్టుకొని ఏం చేశారు, చంపేశారు. బహిర్భూమికి ఆయన బయటకు వెళ్తే వీళ్ళ స్నేహితుడు ఒక ఆయన, ఆయన పేరు ఇంకే శ్రీని అట, మరో నలుగురు సహకారంతో చంపేశారు. సో తెలుగుదేశం పార్టీలో ఒకరి మీద ఒకరికి ఆధిపత్యం, హత్య జరిగింది. ఇప్పుడు లోకేష్ గారు ఇప్పుడు ట్వీట్ చేయరా? ఎందుకంటే బాబు ఇంత అసలు ప్రతిదీ అసలు అంత తొందర ఉండద్దు. అసలు అధికారంలో ఉన్నారన్న మీరు ఇంకా అది నమ్మాలి, మీరు అధికారంలో ఉన్నారు అన్న సంగతి ఇంకా మీరు నమ్ముతున్నట్లేదు. నమ్మితే ఈ విధంగానా కనీసం గ్రామస్థాయి నుంచి ఏం జరిగి ఉంటుందని చెప్పి అంచనా అన్న ఒక సమాచారం అన్న తెచ్చుకోవాలి కదా. తెచ్చుకోకుండా ఇట్లా వైసీపీ వాళ్ళు చంపే, మరి ఇప్పుడు టీడీపీ వాళ్ళు చంపేసారంటే ఇప్పుడు ఏం చేయాలి? ఆ ట్వీట్ అన్న డిలీట్ చేసుకోండి.